ఉంది కదా, నేను ఒక గొప్ప గురువును పొందాలనుకున్నా. దాంట్లో ఒక మంగళ షాప్లో పరశురాములు అనే వ్యక్తి పూనాకి వచ్చింది. ఎందుకంటే నేను ఇంత అంటే గాఢంగా నమ్మడానికి కారణాలు చెప్తా ఉన్నాను. ఎప్పుడైతే ఒక మంగలి షాప్లో పూనాకి వచ్చిండు పరశురాములు అనే వ్యక్తి, వచ్చిన తర్వాత ఆయన కటింగ్ షాప్లో ఉన్నాడు. అతను నేను రెగ్యులర్గా చేసుకునే మంగళ షాప్కు రిలేషన్ అయింది, అంటే చిన్నబాబు అని చెప్పిండు. ఓకే, అది పరిచయం అయ్యిండు. ఆ పరిచయం అయిన తర్వాత నా షాప్ ఉండే షాప్కి వచ్చిండు ఆయన. వచ్చి ఈ రోజు పరిచయం పెరిగింది. ఒక వారం రోజుల తర్వాత ఆయన ఒక పాట పాడి నాకు చెప్పిన, నేను ఇది వైరాగ్యం కలిగించే పాటలు ఇవన్నీ, దీంట్లో ఏమీ లేదు, ఇదంతా ఒక ప్రశ్న ఇంకా ప్రశ్నగా చేస్తుంది తప్పించి దీంట్లో ఉపయోగం లేదంటే అప్పుడు ఆయన చెప్పిండు, నాకు ధ్యానం చరణం గచ్చామి పుస్తకం ఇచ్చి ధ్యానం చేయమని చెప్పి ఆయన ధ్యానం పరిచయం చేసిపోయిండు. ఆయన దానికోసం నేను కడ్తాలు వెళ్ళిన తర్వాత అక్కడ పత్రిసార్ పరిచయం అయ్యాడు. అంటే పత్రిసార్ పరిచయం అయిన ఈ మధ్యలో స్టోరీ ఏంటంటే, ఆ రోజు నేను నక్సలైట్ ఉద్యమాల్లో ఉన్నప్పుడు తుపాకీ గుండుకు బలి కాకుండా రూపాయలు తెచ్చుకోవడానికి ఒక బలమైన కారణమైతే, ఆ రోజు పరశురాములు అనే వ్యక్తి వచ్చిన తర్వాత ధ్యాన పరిచయం చేసిన తర్వాత నాకు పత్రిసార్ అడిగిండు, ఏమయ్యా భూపతిరాజు, నువ్వు ఒకసారి ఆయన నీకు ధ్యాన పరిచయం చేసిన కదా పరశురాములు, మరి ఎప్పుడైనా మళ్ళీ కలిసినావా అన్నాడు. కలిసినావా అంటే నేనేమనుకున్నా అంటే, మామూలు ఆయన పూనాకెళ్ళి వచ్చిండు వెళ్ళిపోయాడు, మళ్ళీ నేను ఆయనకి ఏం కలవాలి, ఆయన పెద్ద వయసు, ఆయన దగ్గర మొబైల్ కూడా లేదు అని చెప్పి అని అంటే, లేదు లేదు ఒకసారి కలువు మంచిగా ఉంటుందయా, నీకు ధ్యానం నేర్పి నన్ను కలవకపోతే ఎట్లుంటుంది, 2018. అప్పుడు నేను అనుకున్నా నిజంగానే కదా, అయ్యో ఆయన కలిస్తే బాగుంటుందని చెప్పి ఏ మంగళ షాప్లో అయితే ఉండనో ఆ రెగ్యులర్గా ఆ షాప్కి వెళ్ళిన తర్వాత అతన్ని అడిగినా, ఏమని, అయ్యా మీ చిన్నబాబు ఎక్కడ ఉంటాడు, మరి పూనాకి వెళ్ళి మళ్ళీ రాలేదా, నాకు ఒకసారి వచ్చి ధ్యానం చెప్పిపోయానంటే, నాకు చిన్నబాబు అనే వ్యక్తులు పూనాలు ఎవరు లేరని చెప్పిండు ఆయన. ఏంటి నేను ఆశ్చర్యపోయినా, పూనాలు ఎవడు ఎందుకు లేడు, నేను ఇదే మంగళ షాప్కి వచ్చినా కదా మరి అంటే, లేదు లేదన్నా, నాకు చిన్నబాబు అనేట రిలేషన్ లేదు, పూనాలో నాకు మొత్తమే రిలేషన్ లేదని చెప్పి. నేను అనుకున్నప్పుడు 14 ఏళ్ళు మరి మందు తాగిన మైండ్ ఏమైనా ఖరాబ్ అయిందా, రానైతే వచ్చిండు, ఆయన్నే చెప్పిండు, పుస్తకం అయితే ఇచ్చిండు, వాళ్ళ పుస్తకం కూడా ఉంది అని అనుకున్నా. మళ్ళీ రిపీటు ఇంటికి వచ్చేసిన. నాకు లోపల ఆలోచన మొదలైంది, నా పేరుతో సహా మనిషితో సహా గుర్తున్నాడు నాకు, ఆయన ఆకారం గుర్తుంది, పరశురాం పేరు గుర్తుంది. ఒకేదో అర్ధగంట 10 నిమిషాలు కాదు కదా, వారం రోజులు వచ్చిన రోజు ప్రతిరోజు వచ్చిన నాకు. నేను మళ్ళీ పోయినా 2 రోజుల తర్వాత పోయాను, అన్న అట్లేం లేదే, నాకు చిన్నబాబు అనేటోళ్ళు లేరు, పూనాలు నాకు మొత్తమే లేరు అని చెప్పాను. అప్పుడు ఏం చేయాలి అర్థం కాలే. నేను మళ్ళీ కడతాను, అది వైజాగ్లో సార్కు ఏదో ప్రోగ్రామ్కి వచ్చిన తర్వాత స్పిరిచువల్ ట్యాబ్లెట్ ఏదో ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు పత్రి సార్ మళ్ళీ పిలిచిండు, ఏమైనా నీకు ధ్యానం నేర్పినా కలిసిండా అన్నాడు. లేదు సార్ అన్న. ఆయన మరీ ప్రత్యేకంగా అడుగుతున్నాడు సార్, అయితే నాకు లేదు సార్. అప్పుడు ఆ రోజు కూర్చోబెట్టుకుని చెప్పిండు, ఆ రోజు వచ్చింది నీకు పరశురాములు కాదు సాయిబాబా అని చెప్పిండు.
ఒక నిన్ను ఎన్లైట్ చేయడానికి నిన్ను ఎన్నోసార్లు కదిలిచ్చిండు, కానీ నీకు అది అర్థం కాలే. నీకు సాయిబాబాని ఆ మనిషి రూపంలో వచ్చి నువ్వు ఇంకా సత్యదాకా నువ్వు పరశురాములు వెతికినా దొరకడు, నువ్వు పూనా కాదు నువ్వు ఎక్కడ తిరిగినా కనబడని. ఆ రోజు నేను పూర్తిగా మనస వాచ కర్మన పత్రి సార్ నమ్మడము, అప్పుడే నాకు ఉన్నటువంటి వ్యాపారం నెలకు కనీసం 1,00,000 రూపాయల పైన వస్తుండే. ఆ వ్యాపారాన్ని పక్కకు పెట్టేసి పత్రిజీ కోరుకున్న ఇప్పటిదాకా మా సార్ చెప్పిండు సంకల్పం అంటే ఆయన ఏదైతే ఆ సంకల్పం పెట్టుకున్నాడో ఆ సంకల్పం నేను కూడా నా వంతుకు నేను ఆ పనిలో భాగస్వామిని కావాలని చెప్పి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మరి ఇప్పుడు ఇంకా పత్రి సార్ లేని టైంలో ఇంకా బాధ్యత మనదే కాబట్టి అందరం కలిసి ఇలాంటి ర్యాలీలు ఎన్నో ర్యాలీలు చేద్దాం. భూమి మీద ఉన్నంతసేపు మనం చేయాల్సిన పని ఇదే, వేరే ఏం లేదు. కాకపోతే పత్రి సార్ ఒక గొప్ప ఎనర్జీ సిస్టమ్, ఆయన ఒక శక్తి, ఆయన శక్తి ఈరోజు ఈ ప్రపంచం అంతా విస్ఫోటం అవుతా ఉంది. ఈరోజు ఒక వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రకటించినంటే ఆయన ఎనర్జీ. కాబట్టి అందరం కలిసి ఇంకా బ్రహ్మాండంగా ముందుకు వెళ్దాం. చివరికి ఒక పాట పాడి క్లోజ్ చేస్తాం. ధ్యానము చేయాలి ప్రతి వారికి ఇలలో జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి, ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి. పల్లె పల్లెలో ధ్యానము చేయాలి, ప్రతి వారికి ఇలలో జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి, ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి. ధ్యానము చేస్తే వ్యాధులు పోవును, ధ్యానము చేస్తే బాధలు పోవును, ధ్యానము చేస్తే వ్యాధులు పోవును, ధ్యానము చేస్తే బాధలు పోవును. ధ్యానము వలన నాడీ మండల శుద్ధి కలిగి పాపాలు నశించు. ధ్యానము చేయుట అనివార్యమురా, ధ్యానము చేసి ధన్యత నొందుమురా. పల్లె పల్లెలో ధ్యానము చేయాలి, ప్రతి వారి గీలలో జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. ధ్యానము చేస్తే సౌభాగ్యమురా, ధ్యానము చేస్తే వైభోగమురా, ధ్యానము చేస్తే సౌభాగ్యమురా, ధ్యానము చేస్తే వైభోగమురా. ధ్యానము చేయుట వలన మైమచి సమస్యలన్నీ మటుమాయమురా. ఏకాగ్రతతో శ్వాస పైననే ధ్యాసను ఉంచి ధ్యానము చేయుమురా. పల్లె పల్లెలో ధ్యానము చేయాలి, ప్రతి వారికి ఇలలో జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. ధ్యానము ఎప్పుడు ఎక్కడైనా అందరూ హాయిగా చేయవచ్చురా, కులమతాలతో ఏ పని లేదు, తారతమ్యము అసలే లేదు.
కుల మతాలతో ఏ పని లేదు, తారతమ్యము అసలే లేదు, మానవులంతా తప్పక ధ్యానము చేయుటే జీవిత పరమార్థము వినరా. పల్లె పల్లెలో ధ్యానము చేయాలి, ప్రతి వారి నీళ్ళలో జ్ఞానము కలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి, ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి, ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి. పత్రి సార్ ఎక్కువ చెప్పేవాడు. నేనేమనుకుందంటే సార్ ఏదోలే చెప్తా ఉంది అనుకున్నా, కానీ సారు శరీరం వదిలేసిన తర్వాత నాకు పూర్తిగా అర్థమైంది. అప్పటికి ఒక 50% అర్థమైంది, తర్వాత సారు శరీరం వదిలేసిన తర్వాత పూర్తిగా అర్థమైంది. ఈరోజు మేడం గారు ఫోన్ చేసి, సార్ ఫోన్ చేసి, సార్ మేము పిరమిడ్ వార్షికోత్సవం చేస్తా ఉన్నాం, మీరు శాకాహారాలు కావాలి సార్ అంటే ఇలా పౌర్ణమి ప్రోగ్రామ్ ఉంది, నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళడం కష్టమని చెప్పి నేను రాలేను సార్ అంటే, అట్లా కాదు సార్ మీరు రావాలి అన్నారు. వచ్చేసిన. ఎందుకంటే ఎవరు ఎంత సంకల్పం ఉంటే అప్పుడు కదా ఏ గాలి అయినా పోయినా, ఇప్పుడు ఇదే గాలి, ఎవరు సంకల్పం చేసుకుని ఎటు తిరిగితే అటే పోవచ్చు. అయితే నేను పత్రి సార్ దగ్గర నేర్చుకున్న సత్యం ఒకటే చెప్తా మీకు. నేను ఆలగడ్డలో పిరమిడ్ ప్రారంభోత్సవం అయిన తర్వాత నాకు ఎప్పుడు ఏ డౌట్ రాలేదు. ఏదైనా డౌట్ వస్తే పత్రి సార్ని అడిగేది, వేరే ఆలోచన లేకుండా. ఒక రోజు ర్యాలీ పాట పాడుతూ ఉంటే కొంతమంది వచ్చి మన మాస్టర్స్, భూపాలరావు సార్ మీరు నోటి నుంచి మాంసాహారం అనే పదం అనొద్దు అని చెప్పి, మాంసాహారం మానే రోజు అని పాట పాడి, మాంసాహారం అనకుండా ఎట్లా పాడాలి? అయితే అది డౌట్ ఉంది, అది తినడం కంటే అనడం వల్ల ఇంకా ఎక్కువ కర్మ చేసిన వాళ్ళం అవుతామని చెప్పి నాకు. ఇదేంది నేను ఇంకేదో బంద్ చేసి ఇంకా కర్మ తక్కువ చేసుకోవాలి, కర్మ ఎక్కువ చేసుకుంటున్నా అని చెప్పి అనుకున్నా. ఎవరిని అడగాలి ఇది? పత్రి సార్ని అడగాలి, ఎవరిని అడగాలని ఛాయిస్ లేదు అని చెప్పి పత్రి సార్ ఒకరోజు ప్రోగ్రాంలో స్టేజ్ మీద సార్ పాట పాడమని చెప్పాడు. నేను మైక్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత సార్ నాకు ఒక డౌట్ ఉంది, మరి పాట పాడమని మీరు చెప్తారు, పాట ఇట్లా పాడాలని మరి బయట చెప్తారంటే ఏంటంటే ఈ పాట మాంసాహారం మానే రోజు పాట పాడిన తర్వాత ఏమైందంటే ఈ మాంసం అనే పదం వద్దు అంటున్నారు సార్ అంటే అదేం లేదు అని చెప్పి పత్రి సార్ రాసిన పాటలో ధ్యానం చేద్దాం పాట మీరు అందరు వింటారు. మాంసం అంటే హింస అంట, హింస అంటే పాపం అంట, మాంసం అంటే హింస అంట, హింస అంటే పాపం అంట, పాపం అంటే రోగం అంట, రోగం అంటే నరకమంట, పాపము వీడాలిరో అన్నలార్, మాంసము మానాలిరో అన్నలార. అది పత్రి సార్ రాసిన పాట. నేనేమన్నా అవలాగన్నారా? నాకు తెలియలేదా, నేను ఇట్లా రాసిన అన్నాడు. అంటే అప్పుడు అర్థమైందంటే సార్ దగ్గర ఏదైనా ఒక ప్రశ్న వచ్చినప్పుడు నేను సార్ దగ్గరనే క్లియర్ చేసుకునేవాడిని. అలా చేసుకుంటున్న సమయంలో ఒకరోజు ధ్యానం చేద్దాం ఒక పాట పత్రి సార్ నాకు ఇచ్చిండు.
దాన్ని నా జీవితం మార్చింది ఆ పాట. ఆ పాట అన్ని భాషలో ఉండాలని అనుకున్నప్పుడు దాన్ని హిందీలో రాయించుదామని రాపిస్తే వాళ్ళు ఏం చేసారు, ఒక 18 చరణాలు ఉంటాయి అందులో. ఆ 18 దాంట్లో ఒక చరణం ఏంటంటే, విత్తు బట్టి చెట్టు అంట, కర్మ బట్టి ఫలితం అంట, చెడు చేస్తే చెడు అంట, మంచి చేస్తే మంచి అంట, ధ్యానము చేస్తే జ్ఞానం అంట, జ్ఞానం వస్తే ముక్తి అంట, ముక్తిని పెంచాలి రో అన్నలారా, శక్తిని పంచాలి రో అన్నలారా. ఇది రాసినది ఆ బుద్ధిమతి మేడం అక్కడ ఆపేసింది. సార్ అని అది ఆచరించినప్పుడు మనకు ముక్తి దొరుకుతుంది, కానీ ముక్తి దొరికినా మళ్ళీ భూమి మీదకి వస్తామని చెప్పి. అంటే మనము ఆ సత్యాన్ని ఆచరించి నా కానీ మళ్ళీ భూమి మీదకి వస్తాము. భూమి మీదకి మళ్ళీ వచ్చిన తర్వాత అదే సత్యాన్ని ఎప్పుడైతే మనం ఆచరిస్తూ 10 మందికి ప్రచారం చేస్తామో అప్పుడు పరిముక్తి చెందుతాము అని చెప్పింది. ముక్తి చెందినా భూమి మీదకి వస్తాము, పరిముక్తి చెందినా మళ్ళీ భూమి మీదకి వస్తాము. అదే సత్యాన్ని మనము ఆచరిస్తూ అది ఈ ప్రపంచమంతా ఎప్పుడైతే మనం ప్రచారం చేస్తామో మహాపరిముక్తి చెందుతామో, అప్పుడు మనం భూమి మీదకి రాము అని చెప్పి. అప్పుడు మధ్యప్రదేశ్ ఉన్నప్పుడు నేను బయటకు వచ్చే సమయంలో ఏమైందంటే మా మీద పోలీసులు దాడి చేశారు. నాతో పాటు ఇంకా 6-8 మంది ఉండేది, ఇద్దరు ఆడవాళ్ళు, 6 మగవాళ్ళు. వాళ్ళతో పాటు నేను దళంలో ఉన్న పోలీసులు దాడి చేస్తే చెల్లా చెదరైపోయిన మేమందరం తుపాకీతోటి కాల్పు జరుపుకుంటూ మేమందరం బయటకు ఎక్కడోళ్ళక్కడ వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు 99లో ఇది, అంటే అప్పుడు ఫోన్స్ అట్లాంటివి ఏం లేవు. తర్వాత ఎక్కడోళ్ళక్కడ పోయిన తర్వాత నేను ఒక గూడెంలో పోయిన తర్వాత నేను మా వాళ్ళందరూ ఎక్కడ పోయారని ఎంక్వైరీ చేస్తే ఆ రోజు ఎన్కౌంటర్లు అందరూ చనిపోయారు. అంటే 8 మంది ఎన్కౌంటర్ చనిపోయారు. ఆ రోజు నేను బతికున్నా. ప్రకృతి ఏం చేసింది నాకు, పిచ్చోడా మరణం తర్వాత ఏమి తెలుసుకోవాలనుకున్నావు కాబట్టి నువ్వు బతికిపోరా అని బతికిచ్చింది నాకు ఆ రోజు. రెండోది, అదే ఒక 10 రోజుల మిక్స్ టైంలో నా దగ్గర ఈ 8 మందికి నాకు కలిసి 9 మందికి కలిసినటువంటి నిధి ఏంటంటే 2 కోట్ల రూపాయలు మా దగ్గర ఉన్నాయి పార్టీ ఫండ్ అవి. ఆ 2 కోట్ల రూపాయలు ఏం చేయాలి, నేను తుపాకీ పార్టీకి అప్పచెప్పి రావాలి, లేదు అంటే నేను తీసుకొని రావాలి. రెండు నాకు అవకాశం ఉన్నాయి. అయితే లోపల ఇద్దరు తయారైపోయినారు. లోపల ఒకటి 2 కోట్ల రూపాయలు భూపతి రాజా తీసుకొని పోదాం, మంచిగా ఎట్లా బయట పోతున్నావు, బతకాలి, అడిగిరే కాదు బతికేటప్పుడు ప్రపంచంలో బతకాలి, మంది మధ్యన బతకాలి, ఈ 2 కోట్లు నీకుంటేనే మంచిది అని ఒక లోపల చెప్తుంది. ఇంకోటి ఏమంటుందంటే వద్దు వద్దు, మనం సిద్ధాంతం నమ్మి వచ్చినావు, నువ్వు పార్టీ కోసం వచ్చినావు, నీకు నచ్చకపోతే అది వదిలేయి, దాన్ని వదిలేసి డబ్బులు కూడా వదిలేయి అని చెప్తుంది ఒకటి లోపల. నేనేం చేసినా ఈ రెండు మాట్లాడుకుంటున్నాయి కదా, నాకు ఎటో చెప్పాలి, నేను పోయి చెట్టు కింద కూర్చున్నప్పుడు అడివే కదా నేను ఉన్నది మొత్తం. ఆ చెట్టు కింద కూర్చున్నా కాబట్టి ధ్యానం గురించి తెలియదు, కళ్ళు తెరిచి మంచిగా నిద్ర కూర్చున్నాక చివరికి ఒకటి చెప్పిన, ఈ రెండు పోయి ఒకటి కావాలి, ఏం కావాలి, ఏదో ఒకటి మీరు డిసైడ్ చేసుకోమని చెప్పి వదిలేస్తే అప్పుడు ఈ డబ్బు అవసరం లేదని నా లోపల అంతరాత్మ చెప్పింది. చెప్పిన తర్వాత ఆ డబ్బు వదిలేసి వచ్చిన.
ఎందుకు ఈ రెండు కారణాలు చెప్తున్నా అంటే, ఒకవేళ ఆ రోజు నేను తుపాకీ గుండుకు బలైతే ఈ సత్యం తెలుసుకునేటోని కాదు, పత్రి సార్ దగ్గరకు వచ్చేటోని కాదు. రెండవది, ఆ 2 కోట్లు ఒకవేళ నేను తీసుకొని వస్తే నా పరిస్థితి ఎట్లుంటుండే? సార్ నేను ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సార్, జర ధ్యానం చేశారంటే సార్ మీరు అధ్యక్షుడు మీ జాల మీరుండూరి, నా జాల నేనుంటా, నీకేమెరక సార్, నాకు 2 కోట్లు ఉంటే సంగతి తెలుస్తుంది నీకు, నా పైసలు అడిగి నా కత్త అడిగి చెప్పి నేను ఇంటికి వచ్చేటోని కాదు. అంటే నన్ను ప్రకృతి 2 అవకాశాలు ఇచ్చింది. ఏంది? ఒకటి డబ్బు తీసుకురాకపోవడం వల్ల నేను ధ్యానంలో ఉన్నా, రెండవది ఆ తుపాకీకి బలి కాకపోవడం వల్ల నేను ఈరోజు ధ్యానంలో ఉన్నా. అందుకే నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను పత్రి సార్ చెప్పింది ఒకటే ఒక కారణం నేను ఏమనుకున్నా అంటే, ముక్తి, పరిముక్తి, మహాపరిముక్తి. ఎప్పుడైతే నాకు ముక్తి మార్గం అనే పుస్తకం రాసిన పత్రి సార్, ఇప్పటికి మన దాంట్లో PSSMలో ముక్తి మార్గం, దాంట్లో మొత్తం వివరణ ఉంది. నాకు అప్పుడు బుక్ తీసుకున్న తర్వాత చదివిన అన్ని పుస్తకాలు చదివిన ఆ పుస్తకం పత్రి సార్ ఎప్పుడన్నా ఏదైనా సరే ఏం పోయి నువ్వు గాడి పోయినావా అంటే అన్ని తిరిగి అవుతుంది, గాడికే పోకపోతుంది. నేను పుస్తకాలు బాగా చదివిన వాస్తవం చెప్పాలంటే ముక్తి మార్గం పుస్తకం చదవాలంటే అదే చదవలేను. కాబట్టి ఆ రోజు నాకు అర్థమైంది, పత్రి సార్ పుస్తకాలు ఎక్కడ ఇది కాకుండా ప్రతి ఒక్క పుస్తకం చదవడం మొదలుపెట్టినా. ముక్తి మార్గం చదివిన తర్వాత నాకు జీవితంలో ఒకటే ఒకటి అర్థమైంది ఏంటంటే, మనమందరము మహాపరిముక్తి చెందాలి. మనమందరం మహాపరిముక్తి చెందాలి.
దురా బంగారు పంటల భూములున్నవి, తాగులేని మరి జీవనదులురా, అంగట్లో నా అన్ని ఉన్నను అల్లుని నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్లుందో నాయన, నీతి గల్ల మన దేశములో నా అవినీతెందుకు పెరిగిపాయర, నిరుద్యోగులు నిరాశ చెంది ఉరితాడెందుకు బిగించుకొండ్రు, అమ్మలు అక్కలు తల్లులు చెల్లెలు మానాలెందుకు అమ్ముకున్నారు, ఈ అవినీతికి మూలమేమిటో ఆలకించరండో నాయన.
ఈ పాటలు పాడుతూ ఉంటే నా మెదడులో పోతా ఉన్నాయి, అన్నీ నా మైండ్ మీద దాడి చేస్తూ ఉన్నాయి. చివరికి లాస్ట్ ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. 4-3 గంటల ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత చివరికి ఒక పాట పాడిన ఆయన, రండి రో కూలన్న సంఘం పెడతాము, సంగతేందో చూద్దాము, రండి రో రైతన్న కూలన్నల సంఘము, కూడులేని సంఘము రైతన్నల సంఘము, రాడికల్ల సంఘము, పేదోళ్ళమంతా కలిసి పెడతాము సంఘము అనగానే అప్పుడు అయిపోయింది, నేను ఈ సంఘంలో చేరాలని. ఇక వేరే ఆలోచన రాలే. ఆ ఎర్ర జెండా చూస్తుంటే నా మనసు అంతా దొరుకుతా ఉంది. అది ఆ జెండా సుత్తి కొడవలు చూసినా కొద్దీ అప్పుడు నా మనసు అంతా పూర్తిగా అటువైపు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అప్పుడు మావోయిస్ట్ పుస్తకాలన్నీ తెచ్చుకున్నా, అక్కడ తెచ్చుకొని బాగా చదివినా. చదివిన తర్వాత నాకు అర్థమైంది, ఇక ఈ చచ్చిపోతే సంగతి ఎవడు చక్కగా చెప్తలేడు, ఏ గురువు దగ్గర పోయినా ఉత్తగానే వస్తుంది, ఇట్లా కాదు ఇక గద్దర్తో పోదామని చెప్పి అప్పుడు నక్సలైట్ జెండా పట్టుకొని నక్సలైట్ ఉద్యమాలకు వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్ మన ఉమ్మడి రాష్ట్రం ఉండే. అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎక్కడ నక్సలైట్ దొరికితే అక్కడ కాల్చేయాలి, అరెస్ట్ చేయాలి, కాకపోతే కాల్చిపడేయాలి, చంపేయాలని చెప్పింది. అప్పుడు మేము పాటలు పాడు కూడా తిరుగుతా ఉన్నాం ఊళ్ళో పొంటి. నాకు అప్పుడు తుపాకీ కూడా పట్టడం తెలియదు. గద్దర్ చెప్పిన, అరే ఇక వీడుంటే మనం బతకంరా, చక్కగా మధ్యప్రదేశ్ పోదాం, ఇక నీకు తుపాకీ కొట్టరాదు పట్టరాదు, నిన్ను కూడా కాల్చినా కానీ చిన్నగా సన్నంగా పక్కగా ఉన్నప్పుడు 22, 23 ఏళ్ళు అప్పుడు ఈడ ఉన్న సరిపోతా అవుతాయి, చలో మధ్యప్రదేశ్, చక్కగా మధ్యప్రదేశ్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నిషేధం తక్కువతే మళ్ళీ వద్దామని పోయినాం. పోయిన తర్వాత అక్కడ పోయిన తర్వాత ఒక 6 నెలలు తుపాకీ ట్రైనింగ్, ఆర్మీ కూడా అంత ట్రైనింగ్ అంత బలంగా ఇస్తారు. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇటు వద్దామంటే ఛాయిస్ లేదు, అటు వెళ్ళిపోయినా నేను 5 సంవత్సరాలు పోయి అక్కడ నేను ఎప్పుడూ ఇటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్కి వస్తా కదా అనుకుంటున్నా, ఆ భాష నేర్చుకుంటలేను, ఇక్కడికి వస్తలేను. అలానే ఇక గుడ్డి జీవితం అయిపోయింది నాది 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల తర్వాత ఒకరోజు ఒక వ్యక్తిని కాల్ చేసిరు నా కళ్ళ ముంగట. చంపేసిన తర్వాత తుపాకీతో కాల్ చేసిన తర్వాత నా మనసు ఆ రోజు చెల్లించిపోయింది. ఒక రక్తంలో కొట్టుకుంటున్నట్టు వ్యక్తిని చూసి బాగా నా మెదడు ఆలోచించిన, ఇది సరి అయింది కాదు, ఎందుకంటే చంపడము సమస్యకు పరిష్కారం కాదు అని నా మనసు చెప్పింది. అప్పుడే మళ్ళీ నేను బయటకు వచ్చేసి, ఇది 1999లో వచ్చిన. నా వెళ్ళిపోయిన తర్వాత ఊళ్ళోకి వచ్చిన మా గ్రామం చిన్న గ్రామం, మారుమూల గ్రామం. ఆ గ్రామంలో కనీసము తాగడానికి మంచినీళ్ళు దొరకాయి, రాత్రిపూట వీధి లైట్లు ఉండేవి, అంత గుడ్డి గ్రామం ఉంది. నేను అనుకుని ఈ ప్రపంచానికి ఏమో చేద్దామని పోయినా కనీసం నా ఊళ్ళో నీళ్లు లేవు తాగుదామంటే చీకట్లో వీధి లైట్లు కూడా లేవని చెప్పి అప్పుడు నేను మా గ్రామానికి పట్టుదలతోటి అప్పుడు ఎమ్మెల్యే దగ్గర పోతే భయపడుతున్నాయి, వీడెవడో మాజీ నక్సలైట్, వీడెందుకు వీనితో నాకెందుకని చెప్పి అన్ని సాక్ష్యం చేసిండు. లైట్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత మా గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా హుషారు కాదు, మనకంత హుషారు లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేసారు, అన్న పోయి అట్లా పోయి వస్తేనే అన్ని లైట్లు గిట్లు వచ్చినాయి, అన్న సర్పంచ్ చేసి మనకు 5 ఏళ్ళలో మనం డోకా లేదు, వాళ్ళు ఆలోచిస్తూ సర్పంచ్ చేసేసారు. అప్పుడు సర్పంచ్గా ఉంటున్న సమయంలో తెలంగాణ జయశంకర్ సిద్ధాంతకర్త 2000 సంవత్సరంలో అది ఆయన ఏం చేసినట్టు ఎవరైతే నక్సలైట్ ఉన్నారో మాజీ నక్సలైట్ అందరినీ పిలిపించిన ఆయన పిలిపించి, బాబు మన తెలంగాణ రాష్ట్రం వస్తే మనకు మంచిగా ఉంటుంది, నీళ్లు నిధులు ఉద్యోగాలు అన్నీ మన గాలి మళ్ళీ అటు అదే ఎటు గాలి వస్తే అటే పోతా ఉన్నా నేను, నా జీవితం తెగిన గాలిపటం అయిపోయింది. అప్పుడు కేసీఆర్ కూర్చుని పెట్టుకొని, అప్పుడు ఆయన దగ్గర కూర్చుని పెట్టుకొని, భూపతిరాజు ఒక 5 ఏళ్ళు తుపాకీ మోసినావు, ఏమో చేసినావు, కనీసం మన రాష్ట్రం కోసం మనం పోరాడదాం, ఎట్లాగో మీరు పాటలు పాడతారు, ఆ పాటలు ఏదో తెలంగాణ పాటలు పాడాలంటే నేను అనుకున్నా సరే ఇదేదో మంచి పని ఉందని చెప్పి ఆ దాంట్లో తెలంగాణ రాష్ట్రం మొదలు కాగానే అందులో కీలకంగా ఏదైతే కల్చరల్ ప్రోగ్రామ్ ఉందో దానికి యాక్టివ్గా ఉన్నా. అప్పుడు ఒక పాట చంద్రశేఖర్ కూర్చొని ఆ పాట ఎలా రికార్డ్ చేయాలి అని చెప్పి, ఎందుకంటే ఉద్యమానికి మొదలు నాంది అన్నట్టు, ఆ నాందిలో పాటలు చేయాలంటే ఓకే అని చెప్పి ఆ పాట రాసినాక ఆయన కొన్ని సవరణ చేస్తూ ఆ పాటలు తీసుకొని పోతా ఉంటే ఆ సమయంలో ఎంతోమంది ఆ పాటలు పాడుతున్నప్పుడు ఒక ఉద్యమం ఎలా మొదలైందంటే సింపుల్గా చెప్తాను. రాజిగబరే రాజిగబరే రైలపురము, రాజిగబరే బోరుగల్లు, రాజిగబరే కరీంనగరు, రాజిగబరే సిద్దిపేట,
రాజిగా చేల్ పుడితే ఒకటి సత్య రెండు రాజిగా ఒరే రాజిగా ఎత్తుర తెలంగాణ జెండ రాజిగా ఒరే రాజిగా గజ్జలు గజ్జాలు రెండు గజ్జలు రాజన్న.
ఇదిగా ఉద్యమం సురువిగా దీనికి పొద్దుగా లేవాలి, గోషి గొంగరు వేసుకోవాలి, బ్యాగ్ వేసుకోవాలి. మా రాజుకి ఇట్లే డప్పు అని ఇప్పటిదాకా అదే డప్పు కొడుతున్నాయి. ఆ తెలంగాణ ఉద్యమం ఇదే పాటలు పాడి ఇదే డప్పు కొట్టి ఇప్పుడు శాఖ ర్యాలీకి వస్తుండు. అంటే ఆ ఉద్యమానికి వెళ్ళిపోయిన తర్వాత 2000 సంవత్సరం నుంచి 2014 దాకా జరిగింది. 2014 దాకా నా లొల్లి మొత్తం అయిపోయింది. ఏ లొల్లి? మరణం తర్వాత ఏమిటి ఆ ప్రశ్న ఆగిపోయింది. ఇక అప్పుడు ఆ ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు మా సార్ సెంటర్ చేసి, సార్ మీరు బాగా మంచిగా పాటలు పాడి రాత్రి మర్యాద చేస్తుండే, మందు మర్యాద. తెలంగాణలో మొట్టమొదటి మర్యాద అంటే మందే. ఆ మర్యాదకు రోజు తాగి తాగి అలవాటు పడిపోయాను నేను. అంటే అడక్ట్ అయిపోయినాను మందుకు, మాంసానికి మందుకు పూర్తిగా అలవాటు అయిపోయిన తర్వాత 2014లో తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర విడిపోయిన తర్వాత మళ్ళీ నాకు మొదలైపోయింది ఈ ఆలోచన. అప్పుడే ఒక బలమైన సంకల్పం చేసుకున్నాను. ఎందుకంటే అప్పుడు చిన్న వయసు, నాకు గురువులు దొరకలేదేమో, మరి అప్పటికి నేను 40 సంవత్సరాలు ఉన్నా, ఇప్పుడైనా కనీసం ఒక గొప్ప గురువును దొరికించుకోవాలని సంకల్పం పెట్టుకున్నా. ఆ గొప్ప గురువే బ్రహ్మర్షి పత్రిజీ. ఎప్పటికీ ధన్యవాదాలు. ఈరోజు ఒక గొప్ప సంకల్పానికి నీరు పోసిన, ఇప్పటిదాకా సార్ చెప్పిందిగా, నీరు పోసినాం ఈరోజు మనం కాపాడుతూ ఉన్నాం శాకాహార జగత్ అయ్యేంత వరకు. మరి ఈ సంకల్పాన్ని చేసుకున్నటువంటి గొప్ప మహానుభావుడు మరి బ్రహ్మర్షి పత్రిజీ. మరి పత్రిజీ ఆశయ సాధనలో మనమందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. మరి పత్రిజీ సార్ను చాలా ఎలా ఉండేవాడు, ఎలా జీవించాడు, ఈ పాట రూపంలో ఒకసారి గుర్తు చేసుకుందాం పత్రిజీని. పత్రిజీ అంటే ఒక గొప్ప ఆజానుభావుడు. పత్రిజీ అంటే పత్రిజీ అంటే సృష్టిని నడిపిస్తున్న మూల చైతన్యానికి ప్రతిరూపం, సృష్టిని నడిపిస్తున్న మూల చైతన్యానికి ప్రతిరూపం. దశావతారాల తరువాత ధ్యానావతారాన్ని ఎత్తి సత్యలోకాన్ని స్థాపించడానికి, సత్యలోకాన్ని స్థాపించడానికి సావిత్రమ్మ కడుపున జన్మ తీసుకున్నా మహా అవతారం.
పత్రిజీ అంటే మన కళ్ళెదుట కదులుతూ మనతో కలిసి మన మధ్యన జీవించిన నిలువెత్తు దేవుడు. లక్షలాది పుస్తకాలు చదివి సారము గ్రహించి పుడమి పైన నరుడిగా నడిసిన గ్రంథాలయం. దేశ విదేశాలలో లక్షలాది ధ్యానులను, వేలాది బ్రహ్మర్షుల బ్రహ్మ విద్వరిష్టలను ధరణి పైన ధ్యాన జగత్తు నిర్మించడానికి, ధరణి పైన ధ్యాన జగత్తు నిర్మించడానికి ధ్యాన జగత్తు గురువులను తయారు చేసిన సర్వాత్మా పత్రిజీ అంటే నీ ఇంటికి వచ్చి నీతోటే ఉండి నువ్వు ప్రేమతో పెట్టిన తాజా రొట్టెలు తిని, నువ్వు పెట్టిన పిడికెడు వేడి వేడి మెతుకులని పంచభక్ష పరమాన్నంగా ఆరగించి, నులక మంచంపై నా సోలాపూరు చెద్దరుపై హాయిగా నిద్రించిన ప్రేమమూర్తి పత్రిజీ. ఆనాడు ద్వాపరమున బీదకు చేలుణ్ణి, ఆనాడు ద్వాపరమున బీదకు చేలుణ్ణి ఆత్మీయంగా అలుముకున్న శ్రీకృష్ణుడు పత్రిజీ. పత్రిజీ అంటే చిన్నవాణ్ణి పెద్దవాణ్ణి బీదవాణ్ణి ధనవంతుని జ్ఞానిని అజ్ఞానిని సమానంగా చూసి శ్వాస మీద ధ్యాస అంటూ ధ్యానము బోధించి నీ శ్వాసే నీ గురువని గుట్టు ఎరుక చెప్పి అహింసా జీవితము ఆచరించమంటూ, అహింసా జీవితము ఆచరించమంటూ అందరిలో తనను తాను చూసుకున్నా పరమాత్మ పత్రిజీ అంటే ఒక శకానికి కాదు కాదు, ఒక యుగానికి ప్రతినిధి, ఒక శకానికి కాదు కాదు, ఒక యుగానికి ప్రతినిధి, ఒక యుగ పురుషుడు మన పత్రిజీ. ఒక యుగ పురుషుడు మన పత్రిజీ.
లక్షలాది మందిని శాకాహారులుగా తీర్చిదిద్ది ఎంతో మందికి ఆత్మజ్ఞానం అంటే అరటి పండు ఒలిచినట్టు ఒలిచి అందరికీ సింపుల్గా పండితులకు పామరులకు అర్థమయ్యే విధంగా ఈరోజు మనందరికీ ఆత్మజ్ఞానాన్ని బోధించి ఈరోజు మనందరినీ నడి రోడ్డు మీద నిలబెట్టాడు. పండు వెన్నెల, అదే కదా పండు వెన్నెలలో నడి రోడ్డు మీద నిలబెట్టి. ఎందుకంటే ఆ జ్ఞానం లేకుంటే, మనం ఆ జ్ఞానం పొందకుంటే ఈరోజు ఈ సమయంలో మనం శాకాహారాలు చేసేవాళ్ళం కాదు. కానీ ఇంత నుంచి బయటకు రాలేని సమయంలో కూడా మనం ఇంటి నుంచి బయటకు వచ్చి ఈరోజు నడి రోడ్డు మీద గొంతెత్తి నినాదం చేసి జీవహింస మహాపాపం అని చెప్తున్నామంటే ఆయన చేసిన మన చైతన్యమే. ఈరోజు ఆయన ఎందరినో చైతన్యవంతులు చేసి ఈరోజు ఒక బ్రహ్మాండంగా మరి ఎంతో మందిని తీర్చిదిద్ది ఈరోజు ఈ ప్రపంచమంతా శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ లక్ష్యంగా ఆయన సృష్టించినటువంటి ఒక లక్ష్యాల్లో మనమందరం పాల్గొంటా ఉన్నాం. మరి నా పేరు భూపతిరాజు. ఎందుకంటే అందరూ ఎందుకు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు, మరి నేను కూడా ఈరోజు తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా ఈ శాకాహారాలు నేను ఎందుకు పాల్గొంటా ఉన్నాను, మరి పత్రిజీ ద్వారా నేను పొందింది ఏందో మీకు ఒక 10-15 నిమిషాల్లో చెప్తా.